ఈ మధ్య బాగా వైరల్ అవుతున్నటువంటి వార్త ఏంటి అంటే, నాన్న శత్రుఘ్న సిన్హా, బాబాయిలు రామ్, లక్ష్మణ్, సోదరులు లవ, కుశ, గృహం పేరు రామాయణ్, లగాయత్తు మాత్రం జహీర్ ఇక్బాల్తో సోనాక్షి సిన్హా వివాహం కేంద్రంగా నడుస్తున్నటువంటి వివాదం ఇది. బాలీవుడ్లో ఈ టైప్ ఆఫ్ మ్యారేజెస్ మనం ఇప్పటి నుంచి కాదు, కొన్ని దశాబ్దాలుగా చూస్తూ వస్తూ ఉన్నాం. కరీనా కపూర్, సైఫ్ అలీ ఖాన్, షారూఖ్ ఖాన్, గౌరీ ఖాన్, అలాగే అమీర్ ఖాన్ కూడా, ఇలా చాలామంది వాళ్ళ లిస్ట్ అవుట్ అంతా కూడా మనం బయట ఇంటర్నెట్లో కూడా అవైలబుల్గా ఉంది. అయితే వీళ్ళందరూ కూడా హిందూ మహిళల్ని వివాహం చేసుకోవటం, సో ఒకటి రెండు అయితే యాక్సిడెంటల్గా లేకపోతే ఏదో లవ్ పుట్టో ప్రేమ పుట్టో చేసుకున్నారనుకోవచ్చు. కానీ ఎక్కడ చూసుకున్నా ఇదే తరహా వివాహాలు కనిపిస్తూ ఉన్నాయి, ఈ మతాంతర వివాహాలు. అది కూడా హిందూ స్త్రీలను ముస్లిం పురుషులు వివాహం చేసుకోవడం. దీని మీద ఎలాగూ వివాదం ఉంది కదా, లవ్ జిహాద్ అనే పేరిట. తాజాగా అదే కోవలోకి సోనాక్షి సిన్హా కూడా రావడం జరిగింది. అందులో భాగంగానే ఈ రకమైనటువంటి వార్తలు వస్తూ ఉన్నాయి. బాలీవుడ్ నటి సోనాక్షి సిన్హా త్వరలో పెళ్లి చేసుకోబోతోందన్న వార్తలపై నిజమేనని క్లారిటీ ఇచ్చింది సోనాక్షి సిన్హా. ఓ ఆడియో ఇన్విటేషన్ కూడా రిలీజ్ చేసింది. అంతవరకు బాగానే ఉన్న ఫ్యామిలీ మాత్రం ఈ పెళ్లికి వ్యతిరేకంగా ఉన్నట్లు తెలుస్తోంది. కూతురు పెళ్లి గురించి మీడియాతో మాట్లాడిన తండ్రి శత్రుఘ్న సిన్హా, నా కూతురు మ్యారేజ్ గురించి నాకే తెలియదు అన్నట్లుగా మాట్లాడారు. ఈ రోజుల్లో పిల్లలు తల్లిదండ్రులకు అంత గౌరవం ఇవ్వట్లేదని మొహమాటం లేకుండా చెప్పేశారు. ఇక తాజాగా సోనాక్షి మదర్, బ్రదర్ ఇద్దరూ కూడా ఆమెను ఇన్స్టాగ్రామ్లో అన్ఫాలో చేసినట్లుగా తెలుస్తోంది. సో మనం కామన్గా అమాయకమైనటువంటి మహిళలే కాదు, సినిమా తారలు కూడా ఈ విధంగా తల్లిదండ్రులను ఎదిరించి మరీ మతాంతర వివాహాలు చేసుకుంటూ ఉన్నారు అంటే మనం ఎంత తీవ్రమైనటువంటి కోణంలో ఆలోచించాలో ఈ విషయం పట్ల ఒకసారి చూడండి. ఇదంతా చూస్తుంటే ఈ హీరోయిన్ కుటుంబానికి ఇష్టం లేని పెళ్లి చేసుకుంటున్నట్లు అర్థమవుతోందని అంటున్నారు నెటిజన్లు. దీంతో గతంలో సోనాక్షి తన తల్లిదండ్రులు తన పెళ్లి గురించి ఎప్పుడూ బలవంతం చేయలేదన్న కామెంట్స్ కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇంతకీ ఈమె చెప్పిన డేట్కు పెళ్లి చేసుకుంటుందా లేదా అనే అనుమానం కూడా అభిమానుల్లో ఎక్కువైపోతూ ఉండడంతో దీనిపై క్లారిటీ ఇవ్వాలని కోరుతున్నారు. సోషల్ మీడియాలో అన్ఫాలో చేయడాన్ని తమ హీరోయిన్కి జరిగిన అవమానంగా భావిస్తూ ఉన్నారు. ఇదంతా పనికిమాలిన వార్త పక్కన పెడితే ఇప్పుడు తల్లిదండ్రులను కాదని సోనాక్షి సిన్హా మతాంతర వివాహాన్ని చేసుకొని ఏం సాధిస్తుంది, నిజంగానే ఆమె సుఖంగా ఉంటుందా ఉండదా అనేది ఆవిడ యొక్క తలరాత మీద డిపెండ్ అయి ఉంటుంది.